అందరికీ నమస్కారం. పాత్రికేయ సమావేశానికి విచ్చేసిన print and electronic media సోదరులు, అలాగనే సహచర మిత్రులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం. నేటి పాత్రికేయ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, NDA coalition government వచ్చిన తర్వాత మన జిల్లా ఎంపీ, మన ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి చాలా బ్రహ్మాండమైనటువంటి అవకాశం వచ్చింది ఆయనకి. ఏవియేషన్ మినిస్టర్గా, కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఒక గొప్ప అవకాశం వచ్చింది ఆయనకి. గతంలో ఇదే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, మన గౌరవ ఎంపీ గారికి నేనే విమర్శించాను. ఊరు ఊరు, వాడ వాడ కూడా వెళ్ళి విమర్శించాను నేనే. రెండు పర్యాయాలు మీరు ఎంపీ అయ్యారు, ఈ జిల్లాకు మీరు చేసింది ఏంటి అని. స్టీల్ బెంచీలు ఎంపీ అని చెప్పి కూడా నేనే విమర్శించాను. I'm telling the truth. ఈరోజు అదే ఎంపీ గారికి కేంద్ర మంత్రి పదవి రావడం జిల్లా వాసులందరూ కూడా చాలా సంతోషించారు. పదవి వచ్చిందే తడవు ఆయన కూడా ఈ జిల్లాకి ఏదో ఒకటి చెయ్యాలన్నటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా అనిపించింది మాకు. నిజమా కాదనే దాని విషయం పక్కన పెడితే అనిపించింది. శ్రీకాకుళం జిల్లాలో ఎయిర్పోర్ట్ కడతాము అని చెప్పి ఆయన అన్నారు. చాలా సంతోషం. ఇది మన పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీది NH 16. This is the, నా ఉద్దేశంలో నేను చెప్తున్నటువంటి సైట్ ఇది. సాల్ట్ ల్యాండ్స్ ఇవి. హైవే నుంచి ఈ ప్లేస్కి, హైవే నుంచి ప్లేస్కి రావాలి అంటే exactly 3.5 to 4 kilometers ఉంటుంది. హైవే NH 16 నుంచి ఈ సాల్ట్ ల్యాండ్స్ ఏరియాకి రావాలి అంటే 3.5 నుంచి 4 కిలోమీటర్ల దూరం, 3.5 నుంచి 4 కిలోమీటర్లే దూరం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ దానికి ఆల్రెడీ మేము అక్కడ డబుల్ రోడ్ శాంక్షన్ చేసినాం. Works are in progress, అంటే 7 మీటర్స్ రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి. ఎయిర్పోర్ట్ అన్నాక ఖచ్చితంగా దానికి ఒక green field airway, I mean green field highway అనేది ఒకటి తయారు చేసి పెట్టాలి.
అంటే మళ్ళీ హైవే వేయడానికి, ఎయిర్పోర్ట్ వరకు హైవే వేయడానికి ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి మనం. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా చాలా ఈజీ దీనికి. ఆ 4 కిలోమీటర్ల లెంగ్త్లో 2 కిలోమీటర్లు టోటల్ గవర్నమెంట్ ల్యాండే ఉంది. బెండి కొండ ఉంటుంది మనకు. బెండు కొండ ఆల్రెడీ చదును చేసినటువంటి బెండు కొండ ఉంటుంది ఒక పక్క. 2 కిలోమీటర్లు ఒక ఇంచు నేల కూడా మీరు ఎక్వైర్ చేయకుండా హైవే తయారు చేయొచ్చు. ఇంకో 2 కిలోమీటర్లు నామినల్గా మీరు ల్యాండ్ ఎక్వైర్ చేసుకుంటే బ్రహ్మాండమైనటువంటి హైవే ఎయిర్పోర్ట్ సైడ్కి మీకు తయారైపోతుంది. దానికి కిందనే హార్బర్ వస్తుంది, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అందరికీ కూడా ఎవ్వరికీ ఇబ్బంది లేకుండా ఈ నియోజకవర్గంలోని, ఈ ప్రాంతంలోని. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మరొక ముఖ్యమైనటువంటి మాట చెప్పాలి. ఎయిర్పోర్ట్ నుంచి పోర్ట్ కనెక్టివిటీ గురించి మాట్లాడదాం. ఎయిర్పోర్ట్ నుంచి పోర్ట్ కనెక్టివిటీ మోస్ట్ ఇంపార్టెంట్. మనం ఏమంటున్నాం, మూలపేట పోర్ట్ తయారవుతుంది, చాలా అభివృద్ధి జరుగుతుంది, మనకు ఒక ఎయిర్పోర్ట్ కావాలా అని మనం అనుకుంటున్నాం. ఇదే కదా పాయింట్. మరి ఆ మూలపేట పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్కి కనెక్టివిటీ ఎలాగా? మీరు ఎక్కడో రాంపురంలోనో, బేతాల్పురం బిడింలోనో, వంకులూరులోనో పెడితే very difficult to establish direct connectivity with the port, very difficult to establish direct connectivity. కానీ ఈ ప్లేస్ నుంచి మీరు తీసుకుంటే, ఇదే బెండిగేట్ జంక్షన్ నుంచి ఎన్వి రోడ్డు ఉంది మనకి, నౌపడ వెంకటాపురం రోడ్డు అంటాం. ఎన్వి రోడ్ అంటే నౌపడ వెంకటాపురం రోడ్డు అంటాం. ఇది కూడా ఆల్రెడీ ఎన్డిబి ఫేజ్ 2 కింద డబుల్ రోడ్డుకి గవర్నమెంట్ ప్రపోజల్స్ ఇచ్చాం మేమే. ఎన్డిబి ఫేజ్ 2 లేట్ అవుతుందంటే స్టేట్ ఫండ్స్తోనే చేయాలని చెప్పి ప్రపోజల్స్ ఇస్తే now presently the file is pending at finance department. ఆ నెంబర్ కూడా మీకు కావాలంటే ఇస్తాను. దీన్ని కూడా ఒక హైవే కింద తయారు చేసుకోవచ్చు. ప్యారలల్ టు NH 16కి ప్యారలల్గా ఓ బ్రహ్మాండమైనటువంటి హైవే ఎన్వి రోడ్ని మనం తయారు చేసుకోవచ్చు. అప్ టు మూలపేట పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్ కూడా డైరెక్ట్గా ఉన్నటువంటి రోడ్డే, డైరెక్ట్లీ ఇప్పుడు ఉన్నటువంటి రోడ్ని మనం వెడల్పు చేసుకుంటే ఒక alternative road direct airport to port. ఇంతకంటే చక్కనైనటువంటి లొకేషన్, ఫీజిబుల్ లొకేషన్ సాధ్యమా? జస్ట్ ఇమాజిన్. మీరు తీసుకోండి, ఇక్కడ పోర్ట్ ఉంది, ఇక్కడ మూలపేట పోర్ట్, ఇది బీపీహెచ్ అంటే భావనపాడు హార్బర్, ఇది ఎన్ఎంహెచ్ అంటే నువ్వులరేవు మంచినపేట హార్బర్ కిందకు వస్తుంది. ఇది NH 16, ఇది పలాస, ఇక్కడ టెక్కలి, ఇది టెక్కలి నుంచి పలాస NH 16 అంటే చెన్నై కోల్కతా హైవే. అది చెన్నై కోల్కతా హైవేకి కేవలం 3-4 కిలోమీటర్ల దూరంలో. ఆ 3-4 కిలోమీటర్ల హైవే వేయడానికి కూడా ఒక 2 కిలోమీటర్లు ఆల్రెడీ గవర్నమెంట్ ప్లేసే ఎక్వైర్ చేయకుండా, అవసరం లేకుండా రోడ్ ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి వీలుగా మరి అలాగనే ఎయిర్పోర్టు పోర్టుకి ఒక ఆల్టర్నేటివ్ హైవే వేసుకోవడానికి వీలుగా ఎయిర్పోర్ట్కి పలాసకి 7 కిలోమీటర్స్ డిస్టెన్స్ మనకి. బెండిగేట్ జంక్షన్ నుంచి పలాస కేవలం 7 కిలోమీటర్స్ డిస్టెన్స్. ఆల్రెడీ బ్రహ్మాండమైనటువంటి రోడ్డు, దాన్ని ఫోర్ వే లైన్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడి నుంచి 1 అవర్ డిస్టెన్స్లోనే గోపాల్పూర్ పోర్ట్ ఉంది, బెరంపూర్ టౌన్ ఉంది, పలాస కాసిపుగా బాగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇచ్చాపురం వాళ్ళకి, టెక్కలి వాళ్ళకి అందరికీ కూడా చాలా అనువైనటువంటి ప్లేస్ ఈ నగరంపల్లి పంచాయతీలో ఉన్నటువంటి హుండిగల్లి ఏరియాలో ఉన్నటువంటి సాల్ట్ ల్యాండ్స్ 1850 ఎకరాలు. ఇప్పుడు కొంతమందికి డౌట్ ఉంటుంది, సాల్ట్ ల్యాండ్స్ ఎవరు ఇచ్చేస్తారు, ఎలా వస్తాయి సాల్ట్ ల్యాండ్స్ అని చెప్పి మీరు అనుకుంటూ ఉండొచ్చు. మేము మూలపేట పోర్ట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడే సాల్ట్ ల్యాండ్స్నే ల్యాండ్ బ్యాంక్ కింద మేము ఐడెంటిఫై చేసాం. ఆల్రెడీ మీకు చెప్తా ఉన్నాం. అంటే సాల్ట్ ల్యాండ్స్ని ఇతరత్ర అవసరాలకి మనము కన్వర్షన్ చేయొచ్చా? ఖచ్చితంగా చేయొచ్చు. జగనన్న హౌసింగ్ లేఅవుట్కి సంబంధించి కాకినాడ జిల్లాలో I'm the incharge minister for Kakinada district. Salt lands మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకొని జగనన్న లేఅవుట్కి ఇచ్చాము మేము. అక్కడ సుమారుగా ఒక 140-150 ఎకరాలు, ఎగ్జాక్ట్ ఫిగర్ నేను చెప్పలేను. సాల్ట్ ల్యాండ్స్ తీసుకున్నాం మేము కన్వర్షన్ చేసి. సమ్టైమ్స్ వాళ్ళు నామినల్ డబ్బులు కూడా కట్టమంటారు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు. మరి కేంద్ర ప్రభుత్వం కూడా మీరే కదా, చంద్రబాబు నాయుడు గారి యొక్క దయతోనే కేంద్ర ప్రభుత్వం రన్ అవుతుంది కదా, కేంద్ర మంత్రి గారు ఉన్నారు కదా మనకి. మరి ఇంతమంది ఉన్నప్పుడు మనం ఆ మాత్రం పని చేసుకోలేకపోతే ఎలా? దానికి సంబంధించి కూడా ఒక నోటు నేను మీకు డౌన్లోడ్ చేసి పెట్టాను. ఇది కూడా మీ అందరికీ వాట్సాప్ పెడతాను. ఆన్లైన్లోనే ఉంది, డైరెక్ట్ ఆన్లైన్లోనే వాళ్ళ సైట్లోనే ఉంది. ఏంటండి? Transfer of land for public purposes, దానికి సంబంధించిన guidelines. Transfer of salt department lands for the various public purposes. Salt ల్యాండ్స్ని various public purposes కింద కన్వర్షన్ చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం 2012లో గైడ్లైన్స్ ఇచ్చింది. ఎనెక్సర్ సి అని చెప్పి ఇది ఆన్లైన్లో సాల్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆన్లైన్ సైట్లో కూడా ఇది అవైలబుల్ ఉంది. ఇది మనకి దానికి సంబంధించిన PDF file కూడా మీ అందరికీ పెట్టడం జరుగుతుంది.